గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్ గారి పాదం నమస్కరించుకుంటూ మనం ఈ వారం 25వ తేదీ నుంచి మార్చి 2వ తేదీ వరకు రాశి ఫలాలు తెలుసుకుందాం. మనకి ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి కార్యసాధనకి ఓర్పు చాలా ముఖ్యం. ఎందుకంటే ప్రతి విషయంలో కూడా కంగారు పడుతుంటారు, ఆదుర్దా పడుతుంటారు. దాంతో పనులు కూడా చాలా అసంతృప్తిగా జరుగుతూ ఉంటాయి. ధనం కూడా అనుకున్న సమయానికి అందరు కూడా ఇబ్బంది పడుతూ ఉంటారు. ఆరోగ్యంలో కూడా చిన్న చిన్న ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంది, జాగ్రత్త వహించండి. మేషరాశి వాళ్ళకి కొంచెం ఒడిదుడుకులుగా ఉన్నప్పటికీ కూడా అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు, ఇబ్బంది అంటూ ఉండదు. కుటుంబంలో కూడా సందడి కానవస్తుంది. శుభ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటారు. కానీ పని భారం పెరుగుతుంది. పని ఒత్తిడి వల్ల కూడా సమస్యలు అధికమవుతూ ఉంటాయి. పనివాళ్ళతో కూడా ఇబ్బందులు కూడా అధికంగా ఉంటాయి. ఇవన్నీ కూడా మేషరాశి వాళ్ళకి కొంచెం టైం అంత ఫేవర్గా లేదు కాబట్టి ఈ సమస్యలన్నీ ఎదురవుతున్నాయి. జాగ్రత్తగా మలుచుకోండి, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా లలిత సహస్రనామం పారాయణ చేయండి. చేసినట్టయితే మీకు అన్ని విధాలు కూడా కలిసి వస్తుంది. ఇలాంటి సమస్యలు వచ్చినా తీరిపోతాయి.